హాయ్ అండి, welcome to Vindhya Beauty Clinic. ఇప్పుడు నేను మీకు చెప్పాలనుకుంటున్న టాపిక్ వచ్చి హైడ్రాఫేషియల్. ఈ హైడ్రాఫేషియల్ వల్ల బెనిఫిట్స్ ఏంటని చెప్పి ఈ మధ్యన చాలా కాల్స్ వస్తున్నాయండి. అంతేకాకుండా ప్రజెంట్ ట్రెండింగ్లో ఉన్న ఫేషియల్ కూడా మీకు హైడ్రాఫేషియల్. ఈ ఇన్స్టాస్ చూసినా, యూట్యూబ్ చూసినా, ఎక్కడ చూసినా హైడ్రాఫేషియల్ అడుగుతున్నారు. సో నా క్లయింట్స్ కూడా నేను చెప్పే ఛాన్స్ లేకుండా వాళ్ళే డైరెక్ట్గా మాకు హైడ్రాఫేషియల్ కావాలని అడిగేస్తున్నారు. అండ్ ఈ హైడ్రాఫేషియల్ వల్ల చాలా బెనిఫిట్స్ అయితే ఉన్నాయండి. అవి ఒకసారి నేను డీప్గా ఎక్స్ప్లెయిన్ చేద్దాం అనుకుంటున్నాను. ఈ హైడ్రాఫేషియల్స్లో మేము యూజ్ చేసేది ఏంటంటే కంప్లీట్గా మిషనరీ యూజ్ చేస్తాం. దీనివల్ల స్కిన్ ఏమవుతుందంటే deep exfoliation and deep moisturizing, ఇవి రెండు ఇవి మెయిన్ కాన్సెప్ట్గా మీరు చూసుకోవాలి. ఒక పర్ఫెక్ట్ ఒక స్కిన్ బాగుండాలంటే ఆ స్కిన్ని మనం డీప్గా ఎక్స్ఫోలియేట్ చేయాలి ఎవ్రీ మంత్. దానికి ఈ హైడ్రాఫేషియల్లో మేము యూజ్ చేసే వాక్యూమ్ సెక్షన్స్ ద్వారా, మేము యూజ్ చేసే సిరమ్స్ ద్వారా డీప్గా ఎక్స్ఫోలియేట్ అయ్యి మన ఓపెన్ పోర్స్లో ఉన్న డస్ట్ని కూడా అది బాగా క్లీన్ చేస్తుంది. సో దానివల్ల మనకి డీప్ ఎక్స్ఫోలియేషన్ ప్రాసెస్ అవుతుంది. అండ్ డీప్ మాయిశ్చరైజింగ్, దీంట్లో ఉన్న అల్ట్రాసోనిక్ అండ్ ఆర్ఎఫ్ ట్రీట్మెంట్స్ వల్ల, మిషనరీస్ వల్ల ఏమవుతుందంటే మేము యూజ్ చేసే ఈ ప్రోడక్ట్స్ అండ్ సిరమ్స్ వచ్చేసి మీ స్కిన్లో డీప్గా పెనిట్రేట్ అవుతున్నాయి అనమాట. దానివల్ల మీ స్కిన్ వచ్చి ఇంకొంచెం లుక్ హెల్తీగా కనిపించడం, మాయిశ్చరైజ్ అవ్వడం కనిపిస్తుంది. మెయిన్ స్కిన్ హెల్తీగా ఉందంటే అర్థం అది ఫేర్గా ఉందని అయితే నేను ఒప్పుకోను. ఫేర్గా ఉండడం మాత్రం స్కిన్ హెల్తీగా ఉండదని కాదు. స్కిన్ వచ్చేసి మనకి ఎటువంటి కాంప్లికేషన్స్ లేకుండా, స్పాట్స్ లేకుండా, డీహైడ్రేషన్ డ్రైగా లేకుండా ఉండడం మనకి ఫెయిర్ స్కిన్. ఈ హైడ్రాఫేషియల్ వల్ల ఏంటంటే మనకి స్కిన్లో డెఫినెట్గా మంచి రిజల్ట్స్ అయితే ఉంటాయి. అండ్ దీనిలో మనం లాస్ట్ వచ్చి ఫోటాన్ థెరపీ చేస్తాం. దీనివల్ల కూడా మన స్కిన్ కలర్ కాంప్లెక్స్ అయితే బెటర్ అవడానికి అయితే ఛాన్సెస్ ఉంటాయి. ఈ హైడ్రాఫేషియల్ మంత్లీ వన్స్ చేసుకోవాలా, అసలు ఏ టైంలో చేసుకోవాలి, ఎన్నిసార్లు చేసుకోవాలని అడుగుతున్నారు. మీ స్కిన్ ఎంత బాగుందనుకుంటే మీరు అన్నిసార్లు చేసుకోవచ్చు. ఇన్నిసార్లు చేసుకోవాలి, స్టాప్ చేయాలన్న రూల్ అయితే ఎక్కడా లేదు. మీ బడ్జెట్ బట్టి, మీరు చేసే ఎఫర్ట్ బట్టి కూడా మీరు చేసుకోవచ్చు. రెగ్యులర్గా చేసుకున్నా నో ప్రాబ్లం. రెగ్యులర్గా ఈ ఫేషియల్ చేసుకోవడం వల్ల ఇంకొంచెం బెనిఫిట్స్ ఎక్కువే ఉంటాయి తప్ప స్కిన్కి ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే రావు.